సో ఇంకా లాస్ట్ ఆప్షన్, అన్నీ చేసాం, అవ్వలేదు, డోనర్ స్పర్మే కావాలి మనకన్నప్పుడు మనం వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకోవచ్చా, లేకపోతే మనం ఏమన్నా డోనర్స్ని ప్రొవైడ్ చేయడం అలా ఉంటుందా? ఎనీ లీగల్ ఇష్యూస్ ఉంటాయా వాటికి?
జన్ ఎస్ డెఫినెట్లీ అండి. అంటే ఎందుకంటే ఏఆర్టీ లా అనేది చాలా స్ట్రిక్ట్ అయింది. ఆ, వాళ్ళ ఓన్ ఫ్యామిలీ తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వడం కాకుండా జనరల్గా అయితే ఆ, ఏదైనా through A R T bank, proper certified A R T banks నుంచే అప్లై చేస్తాం. డోనర్ జనరల్గా అనానిమస్ ఉండడానికి చూస్తాము. సో దాన్ని బట్టి ఈవెన్ డోనర్ ఎగ్ అయినా డోనర్ స్పర్మ్ అయినా కూడా త్రూ ప్రాపర్ ఛానలే వెళ్తాము. ఇప్పుడు ఎస్పెషలీ డోనర్ ఎగ్కి అయితే మనము కోర్టు నుంచి అఫిడవిట్ ప్రిపేర్ చేసి మెజిస్ట్రేట్ దగ్గర నుంచి ఆ, వీళ్ళకి సో అండ్ సో ఇష్యూ ఉంది, దానివల్ల వాళ్ళు డోనర్కి వెళ్తున్నారు అనేది మనం క్లియర్గా వాళ్ళకి ప్రూవ్ చేసి చేయగలిగితేనే ఈ డోనర్ అనేది యూజ్ చేయగలుగుతామండి. అంతేగాని జనరల్గా వచ్చి నేను డోనర్కి వెళ్ళిపోతాను అని చెప్పి తీసుకోవడం అనేది ఉండదు.
సో దీనివల్ల ఇప్పుడు మనం లీగల్గా వెళ్తాం కదా మ్యామ్, దానివల్ల ఫ్యూచర్లో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ లేదు కదా?
లేదండి, కంప్లీట్గా అనానిమస్ ఉంటుంది డోనర్. జనరల్గా బ్యాంక్ నుంచి వచ్చే వాళ్ళు అసలు వాళ్ళు ఎవరికి ఇస్తున్నారు అనేది వాళ్ళకి తెలియదు, ఎవరి నుంచి తీసుకుంటున్నారు అనేది తీసుకునే వాళ్ళకి తెలియదు. సో కంప్లీట్ అనానిమస్ ఇవే ఉంటాయి. ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా ఇష్యూస్ బేబీకి వచ్చి వాళ్ళు తెలుసుకోవాలని అంటే అది త్రూ కోర్టు వెళ్ళి ఆ బేబీ అనేది తెలుసుకోవచ్చు. బట్ అవి జనరల్గా ఫస్ట్ అయితే అనానిమస్ ఉంటాయి కంప్లీట్గా.
మరి విమెన్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మ్యామ్, వాళ్ళకి ఎంత చేసినా కూడా ఒక హెల్దీ ఎగ్ అనేది ప్రొడ్యూస్ అవ్వట్లేదు. సో అలాంటి వాళ్ళల్లో కూడా మనం డోనార్ని ప్రిఫర్ చేస్తామా?
డెఫినెట్లీ అండి. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమందికి ఎగ్జే ఉండవు కంప్లీట్గా, అది because of age కావచ్చు, ఒక్కొక్కసారి యంగ్ ఏజ్లోనే ఎగ్ కౌంట్ అనేది తగ్గిపోవచ్చు. సో కంప్లీట్గా జీరో ఎగ్స్ ఉన్నాయి, ఓవరీస్ అన్ని చిన్నగా ఉన్నాయి, జెనెటిక్ ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకి, అసలు ఓవరీసే లేవు వాళ్ళకి, లేదంటే ఓవరీస్లో ఎగ్సే లేవు, ఎగ్స్ ఉన్నా కూడా వన్ ఆర్ టూ ఎగ్స్ ఉన్నాయి, వాళ్ళు ఐవీఎఫ్ చేసినా ఎంబ్రియోస్ ఫామ్ అవ్వట్లేదు మల్టిపుల్ టైమ్స్ అనే వాళ్ళకి ఎన్ని ఎన్ని చూసుకున్నా ఇంకా మనకి సక్సెస్ రేట్స్ పెంచాలి అంటే వాళ్ళకి లాస్ట్ ఆప్షన్ డోనర్ ఆప్షన్ లాగా చెప్తామండి. సో ఈ డోనర్ ఆప్షన్ కూడా అంతే, ఇందాక చెప్పినట్టు త్రూ ప్రాపర్ ఛానల్ వెళ్తాము, ఏఆర్టీ బ్యాంక్ అప్లై చేస్తాము, త్రూ మెజిస్ట్రేట్ దగ్గర నుంచి అఫిడవిట్ తీసుకొని ఎందుకు వెళ్తున్నాము అనేది కూడా తను క్లియర్గా ఉంటుంది. అండ్ ఎవరైతే డోనర్ ఉంటారో వాళ్ళకి స్టిమ్యులేట్ చేసే డోనర్ కూడా ప్రాపర్గా, అంటే ఒకటి మన దగ్గర సరగసి అనేది it is not commercial, commercial అనేది అలౌ చేయరు, మనీ తీసుకొని సరే డోనర్లా ఉండడం అనేది అలౌ చేయరు. సో ఎవరైనా సరే ఆల్ట్రూయిస్టిక్ అంటాం, అంటే ఎటువంటి మనీ తీసుకోకుండా చేయాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనం డోనర్ని స్టిమ్యులేట్ చేసామో వాళ్ళ దగ్గర నుంచి సెవెన్ గుడ్ క్వాలిటీ ఎగ్స్ అనేవి మనము కపుల్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ కపుల్ అంటే స్పర్మ్ హస్బెండే వాడుతున్నప్పుడు మనం స్పర్మ్ వా వాడిన తర్వాత ఫామ్ అయిన ఎంబ్రియోస్ అన్ని ఎవరైతే ఆ కపుల్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ దానిలో వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అనేది వాళ్ళు ప్లాన్ చేస్తారు.